కామన్ చుట్టూనే కొన్ని జీవితాలు తిరుగుతాయి. మామూలుగా ఎవరైనా సరే డాక్టర్ భర్తగా రావాలనుకుంటారు. కానీ కొంతమందికి డాక్టర్ భర్తగా వచ్చిన వక్రబుద్ధి పుడుతుంది. వరంగల్లో జరిగిన ఓ డాక్టర్పై హత్యాయత్నం కేసు సినిమాను మించిన మలుపులు తిరుగుతోంది. ఫిబ్రవరి ఇరవైన రాత్రి ఎనిమిది గంటల సమయం వరంగల్లోని కాజీపేట మండలం బట్టుపల్లి శివారు ప్రాంతంలో doctor sumanth reddy కారులో వెళుతూ ఉన్నారు. అప్పటికే తన క్లినిక్ను మూసేసిన ఆయన ఇంటికి బయలుదేరారు. అయితే సడన్ గా దుండగులు ఆయన కారుకు అడ్డంగా బైకుల మీద వచ్చారు. ఆయనకేమీ అర్థం కాలేదు. దారివ్వాలని కోరారు ఆయన. ముసుగులు ధరించి కారుకు దారివ్వలేదు. కిందకు దిగాలని గొడవ పెట్టుకున్నారు. కానీ డాక్టర్ కారు దిగేందుకు సాహసించలేదు. అయితే కారును ధ్వంసం చేస్తామని బెదిరించడంతో ఆయన కిందికి దిగారు. వెంటనే అతనిపై ఐరన్ రాడ్లతో దాడి చేశారు. తల మీద బాదారు. ఓ దుండగుడు ఏకంగా గొంతు కూడా కోసేశాడు. ఆ తర్వాత కదలకుండా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు ఆ డాక్టర్. కదలకుండా పడి ఉండడంతో చనిపోయాడని భావించారు. ఇంతలో రోడ్డు మీద వేరే వెహికల్స్ వస్తున్నట్లు గ్రహించి పారిపోయారు. అయితే ఆ దారిన వెళ్తున్న వారు వేగంగా డాక్టర్ను ఆసుపత్రికి తరలించారు. ఆయన పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు తెలియజేశారు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విచారణ మొదలుపెట్టారు. అయితే అక్కడ సీసీ కెమెరాలు లేవు, ఇళ్లు కూడా సరిగా లేవు. దీంతో డాక్టర్ మీద కావాలనే హత్యాయత్నం చేశారని పోలీసులు గుర్తించారు. సరిగ్గా ఆ స్పాట్లో చంపితే గుర్తించడం కష్టమని పక్కా ప్లాన్ వేశారని గుర్తించారు పోలీసులు. కానీ వారికి తెలియంది మరొకటుంది. ఆ దారిలో వెళ్తున్న వాహనాలను పలు సీసీటీవీ కెమెరాల్లో పరిశీలించారు పోలీసులు. కొన్ని అనుమానాస్పద వెహికల్స్ ను కూడా గుర్తించి ట్రేస్ చేయగా హంతకులెవరో తెలిసిపోయింది. ముందు ముగ్గురు వ్యక్తులను పోలీసులు సీసీ కెమెరాలు, ఇతర సాంకేతిక ఆధారాల ద్వారా గుర్తించారు. పోలీసులు ఎందుకైనా మంచిదని doctor sumanth reddy భార్య ఫ్లోరా మరియా ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడి నుంచే కథలో ట్విస్టులే ట్విస్టులు. పోలీసులు మొదట డాక్టర్ సుమంత్ రెడ్డికి ఎవరైనా శత్రువులు ఉన్నారని విచారణ మొదలుపెట్టారు. కానీ డాక్టర్ సుమంత్ చాలా సౌమ్యుడు, తన పని తాను చేసుకుంటూ వెళతారు. మంచి ప్రతిభ ఉన్న డాక్టర్ అని తేలింది. కానీ అతని భార్య ఫ్లోరా పేరులోనే కాదు, పెద్ద ఫ్లోరిస్టు, బొకేయిస్ట్ అని కూడా విచారణలో తేలింది. ఆమె ఫోన్లో ఓ వ్యక్తితో జరిపిన సరస సల్లాపాల చాటింగ్ చూసి కథకు మూలం డాక్టర్ ఇంట్లోనే ఉందని గుర్తించారు. ఆమె చాట్లో మసాలా దట్టంగానే కనిపించింది. అంతేకాదు, కొంత డిలీట్ చేసిన చాట్ను కూడా రీట్రీవ్ చేయగా మన్మథ లీలా డాక్టర్ పెళ్ళాం గోలా అనే కథ కూడా బయటకొచ్చింది. డాక్టర్ గారి భార్యను అదుపులోకి తీసుకుని విచారించగా మహారాష్ట్రకు లింక్ కలిసింది. మిల్స్ కాలనీ పోలీసులు ఈ కేసును చాలా సీరియస్గా తీసుకున్నారు. ఏసీపీ స్థాయి అధికారితో పాటు నాలుగు ప్రత్యేక బృందాలు విచారణ చేయగా కథ మొత్తం డాక్టర్ భార్య ఫ్లోరా చుట్టూనే తిరిగింది. అసలేం జరిగిందనేది పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అంతేకాదు, హత్యాయత్నం చేసిన ముగ్గురిని తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో అదుపులోకి తీసుకున్నారు. అయితే ఎక్కడే మరో ట్విస్ట్ కూడా పోలీసులకు ఎదురైంది. హత్యకు కథా స్క్రీన్ ప్లే రాసింది డాక్టర్ భార్య.
కానీ దీనికి ప్రొఫెషనల్ యాంగిల్ జత చేసింది మాత్రం ఏఆర్ కానిస్టేబుల్ రాజు అని తెలిసి పోలీసులు అవాక్కయ్యారు. సరే, మరి అసలు ఏం జరిగిందంటే డాక్టర్ భార్య ఫ్లోరా దారి తప్పింది. భర్త ప్రొఫెషన్ను చూసైనా హుందాగా ఉండాల్సింది. కామం కౌగిలిలో నలిగిపోయి భర్తనే చంపించాలనుకుంది. కామం కోసం జీవితం నాశనం చేసుకుంది. గొప్ప చదువులు చదువుకున్న భర్త కంటే జిమ్ ట్రైనరే కావాలనుకుంది. కండలు చూసి నిత్యం శృంగారంలో నలిగిపోవాలనుకుంది. చివరకు జైల్లో జీవితాంతం చెప్పకూడదు తినాల్సిన పరిస్థితి వచ్చింది. లగ్జరీ లైఫ్ ఉన్నా కేవలం శృంగారం కోసం బరితెగించిన ఫ్లోరా హంతకురాలిగా మారింది. డాక్టర్ సుమంత్ సంగారెడ్డిలో మొదట ఓ ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేసేవారు. అయితే ఆయన జీవితం బాగానే ఉండేది. భార్య ఫ్లోరా మరియా చాలా లావుగా ఉంటుంది. ఆమెకు అనారోగ్య సమస్యలు కూడా తలెత్తడంతో ముందు బరువు తగ్గమని చెప్పాడు సుమన్. ఫ్లోరా ఓ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తోంది. దీంతో ఆమె బరువు తగ్గాలి, మంచి ఫిజిక్ మెయింటైన్ చేయాలని ఓ జిమ్లో జాయిన్ అయింది. అక్కడ జిమ్ ట్రైనర్ శామ్యూల్ పరిచయం అయ్యాడు. దగ్గరుండి ఆయన ట్రైనింగ్ ఇచ్చేవాడు. ఆ క్రమంలోనే స్పర్శ the touch కుదిరింది. ఈ మధ్య జిమ్ ట్రైనర్లలో కొంతమంది నీచులు తమ కండలతో జిమ్కు వచ్చే ఆడవాళ్లను చెరబట్టడం కామన్ అయిపోయింది. పరిచయాలతో మాటలు కలపడం, జిమ్ చేయించడం, డైట్ మీద అవగాహన లేకున్నా కూడా మిడిమిడి జ్ఞానంతో డైట్ సలహాలు ఇవ్వటం. వాస్తవానికి డైట్ సలహాలు ఇవ్వాలంటే ప్రత్యేకమైన న్యూట్రిషన్ కోర్స్ చేసుండాలి, లేదా డాక్టర్లే సిఫార్సు చేయాలి. కానీ నెట్లో చూసి వాటినే చెబుతూ ఉంటారు ఏదో తెలిసినట్టు. మరి మన ఫ్లోరా కూడా శామ్యూల్ అలానే చెప్పాడు. అలా మాట్లాడుతూ ఉండగా ఇద్దరికి చూపులు కలిశాయి. ఉదయం జిమ్లో ఎక్సర్సైజ్ చేసేవారు. ఆ తర్వాత మధ్యాహ్నం బెడ్ మీద శృంగార కసరత్తు చేసేవారు. ఇక డాక్టర్గా సుమంత్ బిజీగా ఉండేవారు. ఎన్నో ఏళ్లు కష్టపడి చదివిన చదువు, పైగా సమాజంలో మంచి గౌరవం ఉన్న వృత్తి. ఆయన ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని నిత్యం కష్టపడుతూ ఉన్నారు. కానీ ఫ్లోరా మాత్రం జిమ్లో కసరత్తు వల్ల కొవ్వు తగ్గడం లేదని అదనపు కసరత్తులు చేయడం మొదలుపెట్టింది. అలాగే ఆమె కాలేజ్ లెక్చరర్గా కూడా పనిచేస్తూ ఉండేది. దీంతో ఆమె సులభంగా బయటకు కూడా వెళ్లిపోయేది. ఎక్కడంటే అక్కడ ప్రియుడిని కలిసి యథేచ్ఛగా విశృంఖలంగా శృంగారంతో రెచ్చిపోయింది. తన భర్త పరువును తీసింది. అయితే ఓసారి డాక్టర్ సుమన్ తన భార్య వ్యవహారాలను గమనించి నిఘా పెట్టగా దారి తప్పిందని గుర్తించాడు. మొదట ప్రవర్తన మార్చుకోవాలని చెప్పాడు. ఆమె కూడా సరేనంది. కానీ కుక్కతోకర వంకర అన్నట్లుగా ఫ్లోరా కసరత్తులు తగ్గించలేదు. ఇక భార్యను మార్చలేక పాపం సుమంత్ లొకేషన్ మార్చేశాడు. హనుమకొండకు షిఫ్ట్ అయ్యాడు. తన సొంత ప్రాంతం కావడంతో అక్కడైనా పద్ధతిగా ఉంటుందని తన మంచి కెరీర్ను వదులుకున్నారాయన. అక్కడే సొంతంగా క్లినిక్ పెట్టుకుని జీవితం మొదలుపెట్టాడు. ఇటు ఫ్లోరా మాత్రం దూరం పెరిగినా కూడా దరిద్రపు ఫోన్లు వచ్చిన తర్వాత సింగిల్ కాల్తో టచ్లోకి రావచ్చు. ఆమె కూడా అదే చేసింది. శరీరం హనుమకొండలో ఉంటే మనసు మాత్రం జిమ్లోని ప్రియుడి దగ్గరే ఉండేది. దీంతో తాము జీవితాంతం కలిసి ఉండాలనుకున్నారు శామ్యూల్, ఫ్లోరా. ఇద్దరు కలిసి లేచిపోవాలనుకున్నారు. కానీ శామ్యూల్ దగ్గర ఏమీ లేదు, ఒంటి మీద కండలు తప్ప. దీంతో భర్త పేరు మీద ఉన్న టర్మ్ పాలసీతో పాటు ఇతర ఇన్సూరెన్స్ల గురించి ఆమెకు తెలుసు. దీంతో ప్రమాదంలా కనిపించేలా భర్తను చంపాలని కోరింది. ఆ సమయంలోనే శామ్యూల్ స్నేహితుడు ఏఆర్ కానిస్టేబుల్ రాజుకు కూడా భారీగా డబ్బులిస్తానని చెప్పింది. ముందుగా కొంత సొమ్మును ప్రియుడికిచ్చింది. దీంతో చాలాసార్లు హత్యకు ప్రయత్నం చేశారు. కానీ కుదరలేదు. పెద్ద లారీతో ఢీకొడితే తప్ప కారులో ఉన్న వ్యక్తి చనిపోడు. మరి లారీ ఎక్కడ దొరుకుతుంది? అది చాలా కష్టంతో కూడుకున్న పని. అలా ఎన్నోసార్లు హత్యాయత్నానికి ప్రయత్నించి విఫలమయ్యారు.
ఇటు సుమంత్ మాత్రం తన భార్య పద్ధతిగానే ఉంటుందిలే అనుకున్నాడు. లొకేషన్ మారితే బుద్ధి కూడా మారుతుందనే భ్రమలో ఉండిపోయాడు పాపం. పైగా ఆయనకు క్లినిక్ సక్సెస్ కావాలనే తపనుండేది. పేషెంట్లను పెంచుకుంటూ తన కష్టం తాను పడుతూ ఉన్నాడు. కానీ ఫ్లోరా మాత్రం కేవలం శృంగారంతో దగ్గరైన శామ్యూల్తోనే జీవితం పంచుకోవాలని సైకోలా మారింది. పూర్తిగా దారి తప్పేసింది. భర్తను చంపాలని పదే పదే ప్రియుడు శామ్యూల్ని కానిస్టేబుల్ రాజుని పురమాయించేది. మంచి ఉద్యోగం ఉన్న కానిస్టేబుల్ ఈ లఫూట్ పనికి ఎలా ఒప్పుకున్నాడు, ఎందుకు ఒప్పుకున్నాడు అనేది కూడా ఇక్కడ అర్థం కాని ప్రశ్న. అయితే ఎన్నో ప్రయత్నాలు విఫలం కావడంతో ఇక కారులో నుంచి బయటకు లాగి చంపేయాలనుకున్నారు. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల తర్వాత క్లినిక్ మూసేసి బట్టుపల్లి బైపాస్ నుంచి వెళుతున్నాడు. ఆ మధ్యలో నిర్మానుష్య ప్రాంతం ఉంటుంది. ఇళ్లు కూడా చాలా దూరం దూరంగా ఉంటాయి. సీసీ కెమెరాలు లేవని గ్రహించారు. ముందే చెక్ చేసుకున్నారు. అందుకోసం నాలుగైదు సార్లు రెక్కీ నిర్వహించారు. పాపం సుమంత్ మాత్రం తనదైన డాక్టర్ వృత్తిలో బిజీగా ఉన్నాడు. ఎప్పటి మాదిరిగానే ఆయన ఫిబ్రవరి ఇరవైన రాత్రి బట్టుపల్లి బైపాస్ రోడ్డు మీదకు కారు నెక్కించాడు. అంతే, సడన్ గా వచ్చిన దుండగులు ఆయన్ను కారులో నుంచి భయపెట్టి కిందకు దించి ఐరన్ రాడ్లతో దాడి చేశారు. ఆ తర్వాత శామ్యూల్ డాక్టర్ గొంతును పదునైన కత్తితో కోశాడు. డాక్టర్ మెడ నుంచి రక్తం కారుతూ ఉండడంతో చనిపోయాడనుకుని చీకట్లో పారిపోయారు. అంతలో కొంతమంది రోడ్డు మీద వస్తూ ఉండగా చావు బ్రతుకుల్లో ఉన్న వ్యక్తిని చూసి వెంటనే స్పందించారు. స్థానికులు కూడా గుమికూడి ఆసుపత్రికి తరలించారు. ఆయన పరిస్థితి ఇప్పుడు విషమంగానే ఉంది. ఇక ఫ్లోరాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రియుడి శామ్యూల్తో పాటు రాజును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరిన్ని వివరాలను రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఫ్లోరా గడ్డి తింటోంది. జైల్లో చెప్పకూడు తింటూ ప్రియుడిని కలలో తలుచుకుని డ్రీమ్లు వేసుకోవాల్సిందే. హాయిగా సాగిపోతున్న జీవితాన్ని కంపు కొట్టించుకోవడం అంటే ఇదే మరి. వరంగల్లో డాక్టర్పై హత్యాయత్నం సంచలనం సృష్టించింది. మరి డాక్టర్ ప్రస్తుతానికైతే చావు బ్రతుకులతో పోరాడుతున్నాడు. త్వరగా కోలుకోవాలని కోరుకుందాం. మరి డాక్టర్ భార్య ఫ్లోరాపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.